హైదరాబాద్ సుచిత్ర సర్కిల్ కి ఒక విశేషం. మీ లలిత జ్యువెలరీ సుచిత్ర సర్కిల్ కి వచ్చేసింది.
ఆగస్టు 18న బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం. Lalitha jewellery, A block, Green Park Avenue, Suchitra Road.
మీ లలిత జ్యువెలరీలో ధరలు చెక్ చేయండి. డబ్బులు చాలా చాలా ఆదా చేస్తారు. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
తమ్మినేని సీతారాం సర్టిఫికెట్ల లొల్లి మరోసారి తెర మీదకొచ్చింది. ఆయన నకిలీలపై దర్యాప్తు జరపాలని సీఎస్కు మరోసారి ఫిర్యాదు చేశారు టీడీపీ నేతలు. దీంతో ఈ వ్యవహారం ఎలాంటి మలుపులు తీసుకోబోతోంది అన్నది ఇప్పుడు ఆసక్తిగా మారింది.
వైసీపీ సీనియర్ నేత మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం స్టడీ సర్టిఫికెట్లపై ఎప్పటినుంచో దుమారం రేగుతోంది. 2022 నుంచి ఈ వ్యవహారం మీద టీడీపీ నేతలు పోరాటం చేస్తున్నారు. ఆయన తెలంగాణలోని మహాత్మాగాంధీ లా కాలేజీలో చదివానంటూ చూపిస్తున్న సర్టిఫికెట్ నకిలీదన్నది ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ వాదన. గతంలో కూడా దీనిపై ఫిర్యాదు చేసిన ఆయన సిఐడితో దర్యాప్తు చేయించాలని డిమాండ్ చేశారు. దీనిపై దర్యాప్తు చేయాలని రాష్ట్రపతి కార్యాలయం నుంచి ఆదేశాలు వచ్చినా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని ఆరోపించారు. అలాగే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో చదివి డిగ్రీ పాస్ అయినట్లు తమ్మినేని నకిలీ సర్టిఫికేట్ క్రియేట్ చేశారని అంటున్నారు. ఆ వర్సిటీలో తమ్మినేని డిగ్రీ చేయలేదని రిజిస్ట్రార్ రాతపూర్వకంగా చెప్పారన్నది కూన మాట. డిగ్రీ మధ్యలోనే ఆపేసిన తమ్మినేని 3 ఏళ్ల లా కోర్స్ ఎలా చేశారన్న అనుమానంతో సమాచార హక్కు చట్టం ద్వారా వివరాలు కనుక్కుంటే మొత్తం బయటకొచ్చిందని టీడీపీ నేతలు చెబుతున్నారు. ఈ నకిలీ సర్టిఫికెట్ల అంశంపై సిఐడి దర్యాప్తు కోరుతూ ఆయన సీఎస్కు ఫిర్యాదు చేయడం శ్రీకాకుళం జిల్లా రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఇది ఎంతవరకు వెళుతుందన్నది చూడాలి.